హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. అక్షర పరబ్రహ్మయోగం 8వ అధ్యాయం, దీంట్లో 3వ శ్లోకం దగ్గర ఉన్నాం. దాంట్లో బ్రహ్మ గురించి తెలుసుకున్నాం. ఒక సామాన్యుడి యొక్క దృష్టికోణంలో, సామాన్య పరిభాషలో సామాన్యుడికి భగవద్గీత ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అన్న దాంట్లోనే ఈ భగవద్గీతను స్టడీ చేసుకుంటూ వెళుతూ ఇదిగో బ్రహ్మను గురించి నిన్న తెలుసుకున్నాం. సకల చరాచర సృష్టిని సంకల్పిస్తున్నది బ్రహ్మ. ఈ జీవిని కూడా అతని సంకల్పంలోనిది ఈ జీవి. ఇలాంటి జీవులు 84 లక్షల జీవరాశులు, ఒక్కొక్క రాశిలో అనేక కోటాను కోట్ల మంది జీవులు అందరినీ కూడా సంకల్పిస్తున్నది కేవలం బ్రహ్మ. అంటే బ్రహ్మ కాళ్ళు చేతులు ఉన్న ఒక మనిషిగా మనం అనుకుందామా? టెక్నాలజీ పెరిగింది కదా, పెరుగుతున్న టెక్నాలజీలో టెక్నికల్గా ఆలోచిద్దాం. బ్రహ్మ ఒక సిస్టమ్, ఒక పెద్ద సిస్టమ్ అనమాట. ఆ సిస్టంలో ఈ సంకల్పాలన్నీ జరుగుతున్నాయి. ఆ సిస్టమ్ తానే అన్నారు కృష్ణ పరమాత్మ. అయితే ఆ సిస్టమ్ యొక్క స్వభావం గురించి చెప్పారు ఈరోజు. ఆ స్వభావమే అధ్యాత్మం. ఆ అధ్యాత్మం తానే అన్నారు కృష్ణ పరమాత్మ. అధ్యాత్మాన్ని మనం తెలుసుకునే ప్రయత్నమే ఆధ్యాత్మికత. అయితే ఆ ఆధ్యాత్మం ఏది అంటే ఆ బ్రహ్మ యొక్క స్వభావం. బ్రహ్మ యొక్క స్వభావాన్ని తెలుసుకునే ముందు మన స్వభావం ఏంటో మనం ముందు తెలుసుకుందాం. ఎందుకంటే మన స్వభావం మనకి తెలుసుకోవడం చాలా అవసరం. నీ గురించి ఎవరో నా దగ్గర గొప్పగా చెప్పారు. నేనేమన్నానంటే అతడు గొప్పవాడే కాదు గొప్పన్నరవాడు అన్నాను. బాగుంది. తర్వాత రోజు ఎవరో నీ గురించి నా దగ్గర చెడ్డగా చెప్పారు. అప్పుడు నేనంటాను చెడ్డవాడే కాదు చెడ్డన్నరవాడు అంటాను. ఇప్పుడు ఆ అవతల వాడు మంచివాడో చెడ్డవాడో తర్వాత సంగతి. నేనేంటి, నా స్వభావం ఏంటి, నా స్టాండ్ ఏంటి? నా స్టాండ్ని నేను గుర్తుపట్టలేకపోతున్నాను. నా స్వభావాన్ని నేను కోల్పోయాను. నాకు నేను దూరం అయ్యాను. అలా దూరం కావడం చాలా ప్రమాదానికి దారితీస్తుంది. ఆ దూరం ఎక్కువైపోతే నేను పిచ్చివాడిగా మారిపోతాను. సో నా స్వభావాన్ని నేను ముందు గుర్తించాలి. నాతో నేను ఉండాలి. Do not give up yourself అంటుంది అంటున్నారు కృష్ణ పరమాత్మ. నిన్ను నువ్వు విడిచిపెట్టుకోకు అని. ఒక చిన్న ఉదాహరణ కథ చెప్తాను చూడండి. ఒక కాలవ గట్టమ్మట ఒక ఆయన ఇదివరకు గతంలో జరిగిన విషయం, నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతని పక్క నుంచే ఇంకొక అతను ఆ చేతక్ లాంటి బండి మీద ఎదర డబ్బులు సంచి ఎదర కాళ్ళ దగ్గర అక్కడ పెట్టుకుని తగిలించుకుని స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు ఏదో పని మీద. వెళుతూ ఉండగా అనుకోకుండా ఆ డబ్బుల సంచి అక్కడి నుంచి జారి పడిపోయింది. ఈ నడుస్తూ వెళుతున్న వాడి ముందు పడిపోయిందంట. పడిపోయి అతను చూసుకోకుండా ముందుకు వెళ్ళిపోయాడు. ఈ నడుస్తున్నవాడు ఏం చేశాడంటే ఆ సంచి వంక చూసి ఆ సంచిలో ఏముందని ఒకసారి ఎలా ఓపెన్ చేశాడంట. డబ్బులు కట్టలు ఉన్నాయి. ఎప్పుడూ డబ్బులు చూడని అతను, ఆ డబ్బు మీద వ్యామోహం ఉన్న అతను ఆ డబ్బుని అలా చూస్తూ అక్కడే కూర్చున్నాడంట. ఇక అతనికి ఏం తోచట్లేదు, ఏం చేయాలో తెలియక దాన్ని అలా చూస్తూ ఉన్నాడు. వితిన్ సెకండ్స్లో ఆ బండి మీద వెళ్ళిపోయిన అతను మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడంట. చూసుకున్నాడు సంచి పడిపోయిందని. వచ్చి వెంటనే ఆ సంచిని ఇలా పికప్ చేసి దగ్గర పెట్టుకుని ఇమీడియట్గా వెళ్ళిపోయాడు. మళ్ళీ కూర్చున్న వాడితో మాట్లాడడం కానీ పలకరించడం కానీ ఎటువంటిది ఏమీ చేయలేదు. ఎందుకంటే అతను ఏదో అర్జెంట్లో ఉన్నాడు, టెన్షన్గా ఉన్నాడు, ఆ డబ్బులు పడిపోయినాయి, వచ్చాడు, మళ్ళీ ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు అతను దారిని అతను. అయితే కూర్చున్నవాడు అలా కూర్చుని డబ్బులంకో చూస్తూ ఉండగానే ఆ డబ్బుల సంచి మాయమైపోయేటప్పటికీ అతను అలా ఇంకా అలా కూర్చునే ఉండిపోయాడంట, అతనికి ఏం చేయాలో తెలియక. తర్వాత అతను ఇమీడియట్గా పిచ్చివాడైపోయాడంట. అతని జీవితకాలం పిచ్చిలోనే ఉన్నాడంట. సో ఇక్కడ ఏం జరిగింది అంటే అతని స్వభావం తస్కరించబడింది మోహ కలిలం చేత. అతనిది కానిది ఫస్ట్ అతను తానదిగా మోటివేట్ అయ్యాడు, ఫీల్ అయ్యాడు ఫస్ట్. తర్వాత ఇమీడియట్గా తన నుంచి అది లాక్కోబడింది. మనది కానిది మనం ఫీల్ అవుతున్నా, మనం లాక్కున్న, దగ్గర పెట్టుకున్న ఈ నేచర్ అనేది అస్సలు ఊరుకోదు, ఖచ్చితంగా తీసేసుకుంటుంది. మొత్తం రూపాయికి రూపాయి లెక్క కట్టి తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్నప్పుడు మరి మనం తట్టుకోగలగాలి కదా. ముందు మన స్వభావం ఏంటో మనం తెలుసుకుంటే ఆ పిచ్చి పట్టకుండా ఉంటాం అన్నమాట. సో ఇది స్వభావానికి సంబంధించినది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో ఇదే శ్లోకం నుంచి మిగతా విషయాలను చర్చించుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.